హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని చిన్న సైజు బ్లౌజ్ని ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్లౌజ్ పీస్ని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచి ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు హ్యాండ్ వర్క్ కోసం తీసుకోవాలి. ఇక్కడ పట్టీ జాయింట్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఈ వన్ ఇంచి అవసరం లేదు, హాఫ్ ఇంచి సరిపోతుంది. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఈ కాజా పట్టీని ఇలా మడత పెట్టుకొని ఇక్కడి నుంచి టేప్ ఇలా పట్టుకొని వేస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచీలు. ఈ ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఏడు ఇంచీలు వస్తుంది. ఈ ఏడు ఇంచీలు వేస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచీకి, ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ని ఇలా రిటర్న్ చేసుకొని ఈ నడుము మధ్యలో ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఐదు ఇంచీలు వచ్చింది. ఇదే ఐదు ఇంచీలు ఈ చివర ఈ చివర మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం మార్క్ చేసుకున్న రెండు భాగాలు ఇలా నీట్గా మడత పెట్టుకొని సమానంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. Extra one and half inch ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత మన బ్లౌజ్ని రైట్ సైడు నీట్గా ఫోల్డింగ్ చేసుకొని ఈ భుజం మధ్యలో నీట్గా మడత పెట్టుకోవాలి. ఈ చివర డాట్, బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ని ఇలా నీట్గా పట్టుకొని ఈ ఖర్చు వదిలి అక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చిందో ఇక్కడ ఒక మార్కు, ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. అలానే ఇక్కడ నుంచి ఈ మెడ భాగం కూడా ఎంత వచ్చిందో చూసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ వర్క్ కోసం తీసుకున్నాం కదా, ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి ఈ చంక వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రాలిచ్చుకోవాలి. చెస్ట్ నుంచి వేస్ట్ వరకు, ఇలా నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ ఖర్చు ఒకటిన్నర అని ఏమీ లేదు, రెండు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. తర్వాత టేప్తో బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. పదమూడున్నర వచ్చింది. కుట్టుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసరికి పదమూడు ఇంచులు వస్తుంది. ఇదే పదమూడున్నర ఇంచీలు కూడా ఈ చివరిలో ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి వేస్ట్ వచ్చింది, చెస్ట్ వచ్చింది, బ్లౌజ్ పొడవు వచ్చింది కదా. ఇప్పుడు మెడ భుజం కలిపి పావు తక్కువ ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై ఇరవై తొమ్మిది ఇలా ఉంటే పూర్తిగా ఐదు ఇంచీలు పెట్టుకోండి. మరి కంప్లీట్గా ఐదు ఇంచులు పెట్టినట్లయితే కొంచెం షోల్డర్ జారే ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ కస్టమర్కి నడుము లూజు తక్కువగా ఉండి కొంచెం షోల్డర్ ఎక్కువగా ఉన్నట్లయితే పూర్తిగా ఐదు ఇంచీలు పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతం ఈ జాకెట్కి వచ్చేసరికి పావు తక్కువ ఐదు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇదే పావు తక్కువ ఐదు ఇంచీలు ఈ చివరిలో ఒక మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నీట్గా స్కేల్ పెట్టి ఇలా డ్రా ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా తర్వాత ఈ చంక దగ్గర ఒకటి పావు ఇంచుకి ఒక మార్క్ చేస్తున్నాను. చేసుకొని ఇలా నీట్గా రౌండ్ ఇచ్చుకోవాలి. మీ దగ్గర కరువు స్కేల్ ఉన్నట్లయితే ఈజీగా తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా చేతితోటే తీసేస్తాను. తర్వాత ఇక్కడ ఖర్చు కోసం మనం హాఫ్ ఇంచి మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి వేస్ట్ ఎంత అయితే వచ్చిందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి ఇలా టేప్ పట్టుకొని మనకి పావు తక్కువ ఎనిమిది ఇంచీలు వచ్చింది. అంటే మనం ఏం చేయాలి ఇప్పుడు, ఇది పావు ఇంచి పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అప్పుడప్పుడు ఇలా మెజర్మెంట్ కొంచెం ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి కానీ పైకి కిందకి మార్క్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైనుంచి ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి మరలా.
కరెక్ట్గా సరిపోయింది కదా, ఏడు ఇంచీలు. మీకు ఏ బ్లౌజ్ అయినా సరే అప్పుడప్పుడు ఈ చంక రౌండ్ నడుము లూజ్ కంటే పావు ఇంచి ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే ఈ మార్క్ని మనం పైకి కానీ కిందకి కానీ అడ్జస్ట్ చేసి మార్క్ చేసుకొని రౌండ్ ఇచ్చుకొని మెజర్మెంట్ చూసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఏ మెజర్మెంట్ అయినా సరే ప్లస్ వచ్చినా పర్వాలేదు కానీ మైనస్ మాత్రం రాకూడదు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి రెండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా అని ఇక్కడ కూడా రెండు ఇంచీలు ఇలా తీసుకోకూడదు, నెక్ మరి కూడిపోయినట్టు వచ్చేస్తుంది. ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా ఇచ్చుకోవచ్చు, కానీ ఎక్కువగా రౌండే బాగుంటుంది. నెక్ డ్రా చేసుకున్నాం కదా, తర్వాత టేప్ ఇలా పట్టుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని డాట్ పొడవు వచ్చేసరికి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచుల కన్నా ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ ఇంచి తీసుకున్నాం కదా డాట్ కోసం, ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ వదిలి ఈ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ దగ్గర మనం మార్క్ చేసాం కదా, ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. అలానే ఈ చెస్ట్ దగ్గర కూడా ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల కుట్టేటప్పుడు మనం స్ట్రైట్గా కుట్టుకుంటూ పోవడమే, మళ్ళీ మనం మెజర్మెంట్ చూసుకునే అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేయడం కోసం చంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. టేప్ని ఇలా పట్టుకొని తొమ్మిది ఇంచీలు వచ్చింది. మనం వన్ ఇంచి తగ్గించుకొని నాలుగు పొరల మీద లైనింగ్ అయితే లైనింగ్, బ్లౌజ్ పీస్ అయితే బ్లౌజ్ పీసు నీట్గా మడత పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా పెట్టుకున్న తర్వాత ఈ నాలుగు పొరలు సమానంగా లేని ఎడల కట్ చేసుకోవాలి, ఈక్వల్గా వచ్చేటట్టు. చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచీలు వచ్చింది. వన్ ఇంచు తగ్గించుకుంటే ఎనిమిది. ఈ వెడల్పు వచ్చేసరికి మనకి ఎనిమిది ఇంచీల కన్నా ఎక్స్ట్రా ఉంది. ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, తక్కువ మాత్రం ఉండకూడదు. తర్వాత మనం ఈ చివర్లోని హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి బార్డర్ ఉంది శారీలో బ్లౌజ్ అనమాట ఇది. మీరు కాటన్ బ్లౌజ్ కట్ చేసినట్లయితే వన్ ఇంచు హ్యాండ్ వర్క్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజు కాజా పట్టీ సైడు హ్యాండ్ని తీసుకోవాలి. నార్మల్గా ఏ మెజర్మెంట్ అయినా సరే మనం ఊక్స్ పట్టీ సైడ్ తీసుకుంటాము ఫ్రంట్ పార్ట్ కటింగ్కి దేనికైనా సరే. కానీ హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మాత్రం కాజా పట్టీ సైడ్ మనం తీసుకోవాలి. ఇలా నీట్గా పట్ ఈ ఖర్చు వదిలి ఇలా పెట్టుకొని లాగకుండా ఈ పైన ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. అలానే సమానంగా ఇలా పట్టుకొని హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ భుజం దగ్గర హ్యాండ్ని ఇలా పట్టుకొని ఇలా క్రాస్గా చిన్నది లాగినట్లయితే ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ పట్టుకొని మొత్తం ఖర్చుతో కలిపి పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఏడు ఇంచీలు వచ్చింది. ఈ చివర్లో కూడా అలానే మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. మరి పెద్ద బ్లౌజు హ్యాండ్స్ కొంచెం హార్డ్ లావుగా ఉన్నాయి అనుకుంటే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం టేప్ని క్రాస్గా పెట్టుకొని మీసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర రెండు ఇంచులకి కూడా మార్క్ చేసుకోవచ్చు. నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి కొంచెం భుజం పైన రౌండ్గా వస్తుంది కదా, దానికోసం రెండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ నడుము లూజు ముప్పై ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే రెండున్నరకి తీసుకోవాలి. ఇప్పుడు మనం రెండు ఇంచులకి తీసుకున్నాం కదా, మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేసుకుని వన్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ వన్ ఇంచి వదిలి ఈ రెండో ఇంచు కాడి నుంచి ఒక పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని నెమ్మదిగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన చిన్నగా ఈ రెండు పొరలు సమానంగా వచ్చేటట్టు పట్టుకొని చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. అలానే ఈ ఫిట్టింగ్ దగ్గర ఒక మార్క్ కట్ మార్క్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకొని లోతు తీసుకోవాలి. పై రెండు పొరలు కూడా నేను కట్ చేసే కుట్టేటప్పుడు ఎక్స్ట్రా పట్టేస్తాను, మీరు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా డబుల్ ఫోల్డింగ్ మీద లైనింగ్ని అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో పెట్టుకుంటాము. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడు అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది తీసుకొని మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఊక్స్ పట్టి కాజా పట్టి కోసం ప్లేస్ వదులుకున్న తర్వాత స్ట్రైట్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడికి వచ్చేసరికి మనం ఊక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, దానికోసం ఒక పావు ఇంచి మార్క్ చేసుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళైతే హాఫ్ ఇంచి వరకు తీసుకోండి, ఖర్చులు ఎక్కువగా పడతారు కదా.
ఇది ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మీరు డ్రా ఇచ్చుకోవాలి. నీట్ చెస్ట్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి ఇలా ఒక నీట్గా డ్రా అయితే మనం మళ్ళీ కట్ చేసుకునేటప్పుడు చిన్న టక్స్ ఇచ్చుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు దీని చుట్టూ మనం కట్ చేసుకోవాలి ఖర్చుతో సహా. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఫస్ట్ ఆది బ్లౌజ్లో నుంచి ఊక్స్ పట్టి సైడ్ ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పొడవు చూసుకోవడం కోసం ఇలా ఈ భుజం సెంటర్లో ఇలా మడత పెట్టుకొని ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర కూడా ఇలా మడత పెట్టుకొని సమానంగా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ ఫస్ట్ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి మనం మెజర్మెంట్ చూసుకోవాలి. ఖర్చు వదిలిన తర్వాత మాత్రమే మెజర్మెంట్ చూసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఇది లాగకుండా కొంచెం ఫ్రీగా వదులుతూ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు టైట్గా ఇలా లాగి పట్టుకొని పెట్టారనుకోండి, ఫ్రంట్ పార్ట్ వాలిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. లాగకూడదు, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కనుక మనం లాగే కొలిది సాగుతున్నట్టు వస్తుంది బ్లౌజు. తర్వాత ఈ చెస్ట్కి మనం టక్స్ ఇచ్చాం కదా, ఈ చంక దగ్గర ఇలా పట్టుకొని హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలి అక్కడి నుంచి మనం ఇక్కడ కూడా మెజర్మెంట్ చూసుకోవాలి. ఇలా ఒక మార్కు, పైకి ఒక మార్కు. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి పావు తక్కువ ఐదు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి పావు తక్కువ ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం మనం ఐదున్నర ఇంచులకు మార్క్ చేసుకున్నాము. ఇక్కడ కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి మనం ఒకటి పావు తీసుకున్నాం, హాఫ్ ఇంచి తగ్గించుకొని ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి లోతు కోసం. మీరు ఏ బ్లౌజ్ అయినా సరే బ్యాక్ పార్ట్కి ఎంతైతే చంకలో తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ దగ్గర లోతు తీసుకోవాలి. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే ఇలా చేసుకోవాలి. హై నెక్ బ్లౌజులకి ఈ బోట్ నెక్ బ్లౌజులు అవి కాలర్ నెక్ బ్లౌజులు మెజర్మెంట్ ఒకలా ఉంటుంది.
తర్వాత ఈ ఊక్స్ పట్టి ఉంది కదా, ఈ సైడ్ ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనం నార్మల్గా ఐదున్నర ఇంచీలు దాటి ఏడు ఏడున్నర ఇంచీల వరకు మనం పెట్టుకోవచ్చు. కానీ ఆది బ్లౌజ్ ఉంది కనుక నేను ఆది బ్లౌజ్లోంచి తీసుకుంటున్నాను. ఈ ఖర్చు వదిలి అక్కడి నుంచి. కానీ ఫ్రంట్ పార్ట్కి తీసుకునేటప్పుడు మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా సరే ఊక్స్ పట్టి సైడ్ మాత్రమే మెజర్మెంట్ చూసుకోవాలి. కాజా పట్టీతో చూడకూడదు. కాజా పట్టి ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఈ ఖర్చు వదిలేం కదా, సేమ్ అలానే మనం ఈ ఖర్చుని కూడా మనం యాడ్ చేయకూడదు. ఇలా నీట్గా పెట్టుకొని దీని చుట్టూ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నాలుగో ఊక్స్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని మనం టేప్తో కూడా ఒకసారి చూసుకోవాలి. ఖర్చు వదిలి బ్యాక్ పార్ట్కి మనం ఎంత తీసుకున్నామో ఈ డౌన్లోని పావు తక్కువ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత పొడవు వచ్చిందో చూసుకోవాలి. ఐదున్నర వచ్చింది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కనుక ఐదున్నర వచ్చింది. ఇలా ఒకసారి మనం కూడా డ్రా ఇచ్చుకోవాలి, నీట్గా ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉన్నట్లయితే రెండున్నర కావాలి. రెండున్నరకి తక్కువగా ఉంది కనుక నేను రెండు పావు ఇంచులకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి డాట్స్ కోసం రెండున్నర ఇంచులకే మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే ఒకటి పావు ఒకటి పావు వస్తుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్నట్లయితే రెండు ముప్పావు ఇంచీలు మూడు ఇంచులకి కూడా మార్క్ చేసుకోవచ్చు. తక్కువగా ఉన్నట్లయితే రెండు ఇంచులకి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ ఇచ్చుకోవాలి నీట్గా. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచి పైకి మార్క్ చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ చంక దగ్గర లూజ్ లూజ్గా రాకుండా ఉండడం కోసము ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర ఇక్కడ షోల్డర్ జారకుండా క్రాస్గా లోపలికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి మెయిన్ డాట్ వెడల్పు పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ బాగా తక్కువగా ఉన్నట్లయితే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఉన్నట్లయితే నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. పొడవు వచ్చేసరికి రెండు పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలానే ఈ లెఫ్ట్ సైడ్ డాట్ కూడా సేమ్ రెండు ఇంచులకి, ఇక్కడ నుంచి ఇక్కడ పావు తక్కువ రెండు ఇంచులకి చెస్ట్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకొని ఈ పైన వచ్చేసరికి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ అలానే ఇటు కూడా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసం ఫస్ట్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ లోపలికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ లేయర్ల కింద తీసుకొని కుడతాం కదా, దానికోసం. తర్వాత ఆది బ్లౌజ్ ఉంది కనుక ఆది బ్లౌజ్లో నుంచి ఊక్స్ పట్టి సైడు మనం మెజర్మెంట్ చూసుకోవాలి. ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి అని ఫస్ట్ మార్క్ చేసుకొని గుర్తింపు కోసం ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి మనం ఇలా ఒక మార్కు, పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా సేమ్ అలానే ఇక్కడ ఒక మార్కు, హాఫ్ ఇంచి ఖర్చుకు ఒక మార్కు తీసుకోవాలి. మనకి ఇది నడుము లూజ్ ఎంత, ఏడు ఇంచీలు. ఇక్కడ ఫస్ట్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం ఊక్స్ పట్టి కాజా పట్టి ఇలా ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, దానికోసం అక్కడ నుంచి ఇలా టేప్ని ఇలా పట్టుకొని ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కు చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి పావు తక్కువ నాలుగు ఇంచీలకు మార్క్ చేసుకొని ఈ చివరిలో స్టార్టింగ్లో ఎంత వచ్చిందో ఒక పావు ఇంచి తగ్గించుకొని ఎండింగ్లోని ఎండింగ్లో ఎంతైతే వస్తుందో పావు ఇంచి తగ్గించుకొని సెంటర్లోని రెండు పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు నీట్గా షేప్ ఇలా రౌండ్ ఇచ్చుకోవడానికి క్రాస్గా అర్థమవుతుంది నీట్గా. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఇలా కట్ చేసుకోవాలి. నేను కుట్టిన తర్వాత కట్ చేస్తాను, మీకు చూపించడం కోసం ఇలా డ్రా చేశాను. లాస్ట్లో మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ని ఎక్క కట్ చేయాలి. ముందే కట్ చేసినట్లయితే ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచి అటు ఇటుగా అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లోతు తీసుకోండి, ఒక పావు ఇంచి లోపలికి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో వచ్చేసరికి మనం చిన్న సైజు బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా.
ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఏ టైంలో పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.